Hi, welcome to Devasena Bezawada. మా ఛానల్లో.
Hi, hello, welcome back to Devasena from Bezawada channel. మన ఛానల్లో లాలసాస్ కిచెన్లో ఈరోజు స్పెషల్ Panneer Dosa. అంటే దోశ పిండి రెడీగా ఉంది, రెడీగా ఉంది దోశ పిండి. సిమ్లో పెట్టాం, ఆయిల్ రాసాం. ఈరోజు స్పెషల్ Panneer Dosa తిందాం.
Daddy. Daddy.
అట్లా కాడ పక్కన పెట్టుకున్నాం. ఈ పన్నీర్ తీసుకున్నాం. ఇలా ఉంటుంది. ఇటు సైడ్ కొంచెం చీజ్ అయ్యే సైడు మనం హార్డ్గా రుద్దటం వల్ల కొంచెం ఇదిగా పడింది. కొంచెం సాఫ్ట్గా రుద్దుకోవాలి. నా హ్యాండ్ ఏంటంటే హార్డ్గా ఉంటుంది, సో హార్డ్గా రుద్దాను. ఇప్పుడు టమోటా చట్నీ కొంచెం టేస్ట్ వస్తుంది. టమోటా చట్నీ తీసుకుని ఈ చట్నీ పైన వేసుకున్నాం. కొంచెం ఆయిల్లో ముంచి ఈ టమోటా చట్నీని అంటే టేస్ట్ కోసం మిడిల్లో పెట్టాం. నూనె రౌండ్గా పోస్తున్నాం దోశకి. కొంచెం మిడిల్లో పెట్టుకున్నాం. Panneer Dosa అంతే, ఫోల్డ్ చేసేసుకున్నాం.
ఇది ఒక బాక్స్లోకి తీసేసుకుంటున్నాం. ఈ బాక్స్లో ఇవన్నీ పన్నీర్ దోశలే. ఇది కొంచెం క్రిస్పీగా వచ్చింది. అన్ని పన్నీర్ దోశలే లైన్గా. పన్నీరు పైన టమోటా చట్నీ వేసుకుంటాం. Panneer Dosa అండి. దోశ పిండి ముందు రుబ్బేసుకుని, అది అట్లు పిండి తెలిసిందే మనకు, బియ్యం మినపప్పు అట్లు పిండి. తర్వాత అదేవిధంగా పన్నీర్ తెచ్చుకున్న పన్నీరు దోశలాగా వేసుకుని పైన పన్నీరు, రెండు Panneer Dosa వేసుకున్నాం. లోపల టమోటా చట్నీ పెట్టాం, విడిగా టమోటా చట్నీ. ఇదేమో సాంబార్. వావ్, పన్నీర్ స్మెల్ కానీ అసలు పన్నీర్ చాలా బాగుందండి. పన్నీర్ స్మెల్. దోశలు వేస్తే సూపర్ టేస్ట్. మీరు కూడా ట్రై చేయండి, Panneer Dosa తినండి.